నమస్తే. ఈరోజు మే 9, 2024. మనం లోక్సభ ఎలక్షన్స్కి దగ్గరలో ఉన్నాము. అయితే ఈ సందర్భంగా మనం ఇంతకుముందు కొన్ని అనాలిసిస్ చేసినాము, ఏ పార్టీకి ఎట్లుండొచ్చు అని చేసినాము. అయితే ఈరోజు ఇక్కడ తెలంగాణలో ఉన్న రెండు నేషనల్ పార్టీలు, ఒక రీజనల్ పార్టీ ఏ ఎజెండా మీద ప్రజల్లోకి పోతున్నాయి, అసలు ఆ అజెండాలు ఈ స్టేట్లో ఉన్న ప్రజలు కానీ మిగతా అంటే స్టేట్లో ఉన్న ప్రజలకి ఎంత రెలవెన్స్ ఉన్నాయి, అసలు అవి రియల్ ఎజెండాలా లేకపోతే అవి ఫేక్ ఎజెండాలా, ఎవరి ఎజెండా ఏంటిదని మనం ఒక చిన్న డిస్కషన్ చేద్దాం అనుకున్నాము. అందులో భాగంగా ఏంటంటే బీజేపీ గత 10 సంవత్సరాల నుంచి తీసుకున్న వాళ్ళకున్న ఐడియాలజీ అదే, ఒక అజెండా అదే, జాతీయ హిందుత్వ జాతీయవాదం. దాంతో వాళ్ళు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతారు.
అవును.
కానీ అది నార్త్లో ఉన్నంత బలంగా సౌత్లో లేకుండే, ఇప్పుడు అది సౌత్లో కూడా పెనట్రేట్ అయ్యి ఒక బలమైన వాదంగా నిలబడే స్థాయికి వచ్చింది. తర్వాత దాన్ని కౌంటర్ చేయడం కోసం 10 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ కష్టపడి కష్టపడి ఒక కొత్త ఆయుధం తయారు చేయడం అనిపిస్తుంది నాకు.
హ్మ్.
అదేంటంటే క్యాస్ట్. వీళ్ళందుకే క్యాస్ట్ సెన్సస్ చేస్తాము, కులగణన చేస్తాము, అన్ని కులాలు ఎవరి కులాలు ఎంత చెప్తామంటారు.
అవును.
నేనేమంటున్నా అంటే వీళ్ళు ఒకళ్ళు మతం అజెండాగా, ఇంకొకళ్ళు దాన్ని మతాన్ని డైల్యూట్ చేయడం కోసం క్యాస్ట్ అని ఒక కొత్త అజెండాను తీసుకురావడము.
అవును.
అయితే దాంట్లో మధ్య రకంగా ఇక్కడ ఉన్న రీజనల్ పార్టీ కేవలం లోకల్ సమస్యల అజెండాగా, లోకల్ సమస్యలు పోలిన ఇంకో సమస్యలు, ఎందుకంటే లోకల్ సమస్యలు
లోకల్ సమస్యలతో పాటు అభివృద్ధి.
తెలంగాణకి పరిమితం కావు. ఫర్ ఎగ్జాంపుల్ రైతుల విషయాలు నేషనల్ లెవెల్లో కూడా అదే అజెండాతో పోదామని ఒక ఆలోచన ఉన్న పార్టీగా వాళ్ళు ఉన్నారు.
ఆ! అవును.
అయితే ఈ రెండు సెంటిమెంట్లు రగిలించే విషయాల మధ్యలో వీళ్ళు ఎంతవరకు నిలబడతారు? అసలు ముందు ఈ రిలీజన్ వర్సెస్ క్యాస్ట్ ఒకటి చూద్దాము, తర్వాత వాళ్ళు ఏందో చూద్దాం.
ఓకే. అయితే మనం హెడ్డింగ్ పెట్టుకున్నట్టుగానే ఈ ఎజెండాల మర్మం ఏమిటి అనేది మనం ప్రస్తావించుకుంటే, ముఖ్యంగా మొదట ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ గురించి మాట్లాడదాం.
అవును.
భారతీయ జనతా పార్టీ ఓన్లీ మతం ఆధారంగానే గత 2 పర్యాయాలు, 2 టర్ములు 2000
టర్ములు మతము దేశీయవాదం అంటే నేషనలిజం, హిందుత్వ.
మెజారిటీ హిందూయిజం,
అదే వాళ్ళు హిందుత్వ నేషనలిజం కదా.
అదే హిందుత్వ నేషనలిజం దాన్ని ముందర పెట్టి ఆ రోజు 2014 ఉన్నటువంటి పొజిషను చాలా అల్లకల్లోలం ఉండే దేశంలో అవినీతి, ఆ 10 సంవత్సరాల కాంగ్రెస్ పాలన, వీటన్నిటినీ వీళ్ళకు ఒక ఆయుధంగా దొరికింది.
అవును. అవును.
దానితో ఈ మతం ఎజెండా తీసుకుంది, హిందుత్వ మెజారిటీ పోలరైజేషన్.
ఒక వర్గాన్ని పోలరైజ్ చేయడం కోసం.
అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అండ్ ఇతర పార్టీలు మైనార్టీ అపీజ్మెంట్ అప్లై చేసి దాదాపు 60 సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఈ దేశానికి ఉంది.
అవును.
దాన్ని వీళ్ళు ఎప్పటి నుంచో తహతలాడుతారు ఈ విషయాల పట్ల, ఈ మతం పట్ల ఏదో ముందుకొద్దామని.
హ్మ్. అవును.
కరెక్ట్ సమయం దొరికింది.
హ్మ్.
అంటే వీళ్ళ యొక్క పరిపాలన ఏమైందంటే ఆ రోజు బాగా అవినీతికి కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉండే 2014.
సరే, మంచి సందర్భం వచ్చింది. ఆ సందర్భాన్ని వాడుకొని వీళ్ళు సెట్ అయ్యారు.
కరెక్ట్గా క్యాచ్ చేయగలిగారు,
సెట్ అయిన తర్వాత వాళ్ళ అజెండాని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసారు.
చేసి
హిందుత్వ నేషనలిజం పెట్టులో పెట్టుకొని దానికి తగ్గట్టు చేసుకుంటా పోతున్నారు పనులు.
అది ఈ రెండు అది 2014 నుంచి 2024 వచ్చేసరికి పీక్ వచ్చింది అది.
అవును. హ్మ్.
ఆ సమస్య, ఆ యొక్క వాళ్ళ వాదం, మతవాదము, హిందుత్వ 80% డైరెక్ట్గా ప్రధానమంత్రి ముఖ్యమంత్రులే మాట్లాడుతారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
80% ఉన్నటువంటి ఈ దేశంలో 20% మనం భయపడతామా
హ్మ్. అవును.
అనే ఒక వాదన తీసుకొచ్చి నీకు ఎలాంటి అభివృద్ధి
అవును. అదే మతం పేరు మీద మీకు లేని లిబర్టీ, మీకు లేని అవకాశాలు మైనారిటీ మతానికి ఎందుకు ఇయ్యాలంటారు వీళ్ళు.
అవును
అంటే అది లాజికల్ కూడా కరెక్టే. మతం పేరు మీద ఎవరు కోరుకోవద్దు, ఇయ్యద్దు కూడా.
ఇయ్యొద్దు కూడా. కానీ ఈ అపీజ్మెంట్, ఈ మైనారిటీ అపీజ్మెంట్ ఉండడం వల్ల వీళ్ళు బీజేపీ పార్టీ గెయిన్ అయిందని అనుకోవచ్చు.
హ్మ్. అవును. వాళ్ళు చేసిన తప్పులే వీళ్ళకి ఒప్పులైనయి మంచిగా సెట్ అయ్యారు.
సెట్ అయ్యారు.
అయితే ఇదే అజెండాని నువ్వు రిలీజియస్‌గా నువ్వు రిలీజియన్ ఒక అజెండా చేసుకొని ఎలక్షన్‌లో పోటీ చేస్తున్నావు.
అవును
దేశాన్ని రెండు ముక్కలుగా విడగొడుతున్నావు అని ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రో, వాళ్ళు దానికి కౌంటర్‌గా రీసెంట్‌గా తీసుకొచ్చిన ఈ క్యాస్ట్ సర్వేలు గాని, క్యాస్ట్ బేస్డ్ డీటెయిలింగ్ గాని ఏవైతే అంటుర్రో, అవి ఇంకా ఫర్దర్‌గా అంటే హిందుత్వాన్ని డైల్యూట్ చేయడం కోసం పనికొస్తదది.
అవును అవును 100%.
ఇప్పుడు అన్ని కులాలు ఏ కులం వేరైనా కూడా హిందువుల్లో 100 కులాలున్నా కూడా నువ్వు హిందూ అనేసరికి ఒకటి అన్న భావం తీసుకొచ్చింది ఈ బీజేపీ వాడు.
అవును
ఇప్పుడు ఇప్పుడు దీన్ని బ్రేక్ చేయడం కోసం కులం అని తీసుకొచ్చిర్రు.
అవును.
వాళ్ళకు పొలిటికల్ యూజ్ అవుతుందేమో కానీ ఇంకా ఫర్దర్‌గా సొసైటీని ఫర్దర్‌గా బైఫర్కేట్ చేస్తది కదా కులం అనేది.
అయితే ఈ రెండు పార్టీలు కూడా ఈ దేశానికి ఇది సరిపోయేటటువంటి వాదాలు కావు. ఈ మతం కానీ కులం కానీ.
అది.
గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం వెళ్ళినటువంటి పెద్దలు అభివృద్ధి గురించి కానీ, ఈ దేశానికి ఏం మంచి చేసినామని చెప్పడం కోసం కానీ ఎలాంటి అసలు ఒక్క ప్రకటన కూడా చేయకుండా, ఏం చేస్తామో చెప్పకుండా, హిందువులు మేము 10 సంవత్సరాల నుంచి చేసినాము, మా పరిపాలన ఇది అని ఏ ఒక్క సందర్భంలో ఏ ఒక్క మీటింగ్లో ఎక్కడ కూడా అడ్రస్ చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవానికి అలా ఒక్కొక్క మాట చెప్పుకుంటూ పోతున్నారు.
అదే.
కానీ పర్ఫెక్ట్గా నేను ఈ 10 సంవత్సరాల్లో మా ప్రభుత్వం ఇది సాధించింది, ఇది మా యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ అనే వాదన పక్కన పెట్టేసారు.
హ్మ్. దాని మీద దాని మీద దాని మీదనే చేయాలంటే వీళ్ళని క్యాస్ట్ అని తీసుకోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్.
అవును,
కదా! ఇప్పుడు వాళ్ళ రిలీజియన్ బేస్డ్ ఆ అజెండాని బ్రేక్ చేయాలంటే క్యాస్ట్ ఒకటి కనపడుతుంది.
ఎస్
ఈ సమాజంలో ఉన్నది క్యాస్ట్లు.
ఎస్.
నువ్వు కులాల వైజ్‌గా హిందువులను వేరు చేద్దాము అని అనుకుంటున్నది వాళ్ళు అనుకుంటారు కానీ
బీజేపీ పార్టీ వాళ్ళ యొక్క మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళ వాదము దాన్ని ప్రొజెక్ట్ చేయగలిగారు, సక్సెస్ అయ్యారు.
వాళ్ళు వాళ్ళు కులాలన్నింటినీ కలిపేసి దానిపైన మతం లేయర్లు వాడుకొని వాళ్ళు యూనిటీగా మైనారిటీ పోలరైజేషన్ చేసుకోగలిగారు.
ఎస్, చేసిర్రు.
ఇప్పుడు మీరేంది వాళ్ళు కొట్టడానికి కులం దాన్ని బ్రేక్ చేస్తున్నారు.
ఈ రెండు అంటే 2014, 2019లో వీళ్ళు ఏం చేయలేకపోయారు, ఏం చేయాలి ఏం చేయాలనే ఒక ఆతృతతోటి ఈ కులగణన తీసుకొచ్చారు.
ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నారు మీరు. అవును, తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ కులగణన నష్టమా లాభమా?
అయితే ఈ కులగణనలో ఎస్, అయితే నేనేమంటా అంటే మతం వల్ల కానీ ఈ కులం వల్ల కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికానికి, సామాన్యునికి ఎలాంటి ప్రయోజనం ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
ఓ మస్తు మాట్లాడవచ్చు, చాలా పెద్ద పెద్ద నాయకులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు చాలా మాట్లాడుతారు.
ఉమ్,
కానీ సామాన్య ప్రజానికి ఏం చేసినామని దగ్గరికి వస్తే ఎక్కడ కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారు ఈరోజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఈ 10 సంవత్సరాల యొక్క అధికారాన్ని కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ మతం మీద వీళ్ళు దండుకుంటారు, మతం అడ్డం పెట్టుకొని అధికారాన్ని సంపాదించారు.
ఉమ్, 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 ఉమ్.
దీనికి విరుగుడు ఏం చేయాలని రకరకాల ఆలోచనలు, రకరకాల చాలా ఆలోచన చేసి 10 సంవత్సరాల నుంచి ఆలోచన చేసి ఒక బ్రహ్మాండమైన
రైట్, దీనికి వచ్చారు. కానీ నేను ఏమంటున్నా అంటే ఈ క్యాస్ట్ ఏదైతే క్యాస్ట్ అని దీన్ని డైల్యూట్ చేస్తే
అయితే ఒకటే నిమిషం, ఈ క్యాస్ట్ తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారంటే ఈ దేశంలో 50% బీసీలు ఉన్నారు, 15% ఎస్సీలు ఉన్నారు, 8% ట్రైబల్స్ ఉన్నారు, 12% దాదాపు 15 నుంచి 18% ముస్లింలు ఉన్నారు ఓవరాల్ దేశం.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొక 7-8% ఇతర వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
టోటల్గా 90% ఈ వర్గాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వీళ్ళకు రాజకీయాలలో కానీ ఆర్థిక రంగంలో కానీ ఎలాంటి ప్రాధాన్యత లేదు, కల్పించలేదు.
ఉమ్, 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 ఉమ్.
ఈ రాజ్యాంగము వాళ్ళకు హక్కు ఇచ్చింది. ఇది ఈ ఎజెండాను మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ.
అంటే ఇప్పుడు ఏంది కులాల వారీగా
విభజన చేయాలి, ఎంత పర్సెంటేజ్ ఉంది దేశంలో, ఎవరికి ఏ రాజకీయ హక్కులు ఏం దొరుకుతున్నాయి, రాజకీయాలలో ఏం దొరుకుతున్నాయి, ఆర్థిక అంటే మతాన్ని అడ్డుకోవడం అంటే ఎవరు ఏం చేయరు, ఆయన ఏం చేయడు, ఈయన ఏం చేయడు, గుర్తుపెట్టుకో.
ఆ, ఆ. అంటే చేసి ఏంది ఏం చేయాలంటే రిజర్వేషన్. ఉమ్, ఉమ్, ఉమ్. నువ్వు కులగణన చేసి నువ్వు సాధించాలనుకుంటుంటే మన కర్ణాటక కులగణన చేసిన దాన్ని ఇంకా బయటనే పెట్టలేదు కాంగ్రెస్ వాళ్ళే.
కానీ ఎస్, అవును,
అంటే మీకు మీ కులగణన వల్ల సమాజానికి బాగు చేద్దామని కాదు, వీళ్ళు కులం పేరు మీద ఆ బీజేపీని దెబ్బకొట్టి నువ్వు అధికారం రావాలి, వచ్చినాక మళ్ళీ చేసేది కూడా విడగొట్టమే అంటున్నావు.
నీ అధికారం పొందాలని చెప్పి ఎస్, అంతే కదా.
అదే కదా నువ్వు చెప్పేది.
ఇప్పుడు ఆయనేమో 80% అంటుండు, ఈయన 90% అంటుండు.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో నీకు తేడా ఏడా కనబడుతుందంటే?
వాళ్ళేమో రెండు మతం బేస్ మీద వర్గాలు అవి ఒకటో రెండో మూడో మ్యాక్సిమం అవుతారు.
అవును, అంతే,
ఇక్కడ ఏంది ఒక 10-20 వర్గాలు అవుతాయి, కులంతో 100 వర్గాలు అవుతాయి ఈ దేశంలో.
అయితే
అంటే దేశాన్ని డివైడ్ చేసింది ఎవరన్నంటే వాళ్ళు డివైడ్ చేస్తారు, మీరు డివైడ్ చేస్తారు.
అంతే కదా.
కన్స్ట్రక్టివ్ వేసి వీళ్ళిద్దరి దగ్గర లేవు కదా.
వీళ్ళను వాస్తవానికి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ దేశంలో సమస్యలు లేనట్టుగా మొత్తం అభివృద్ధి చెందిపోయినాం, ప్రజలంతా చాలా ఉన్నతంగా బతుకుతున్నారు అనే ఉద్దేశంలో జీవిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
జీవించి ఓన్లీ మతం ఒకటి పూర్వకాలంలో ఎప్పుడు మధ్యయుగాల నాటి భాషను మాట్లాడుకుంటూ ఆనాటి కుల సమాజం ఏ విధంగా ఉన్నదో, మతాలు మధ్యయుగంలో ఏ విధంగా కొట్టుకున్నారో ఆ విధమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తారు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఒక ఆయన కులం అంటాడు, ఒక ఆయన మతం అంటాడు. అరే సామాన్యునికి ఏం చేస్తావో చెప్పావి అంటే ఈ 10 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన చెప్పలేవు.
ఉమ్,
నేనేం చేస్తా కూడా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు రేపు ఏం చేస్తున్నా కూడా అభివృద్ధి, ఒక అభివృద్ధి ఎజెండా లేదు వీళ్ళ కాడ
ఉమ్. అంటే రియల్ రియల్ agenda ఎవరి దగ్గర లేదు.
లేవు.
వీళ్ళు ఓన్లీ ఒక sentiment వర్కౌట్ అవుతుంది అనుకున్న అజెండాలు పెట్టుకొనే చేస్తున్నారు.
ఎస్,
ఈ రెండు దేశానికి మంచిది కాదనేది.
అంటే ఎంత దారుణం ఇది. అరే
అయితే ఇది ఇది ఎంత ముందుకు పోతుంది? అంటే వీళ్ళు అధికారం నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు, అధికారం పొందడం కోసం మీరు ఇట్లా చేసి అందులో నిజాయితీ లేదు.
అవును
ఇవాళ సరే నువ్వు వెనుకబడిన కులాలను బాగు చేయాలంటే ఇప్పుడు కులాలు మారవు కదా, పుట్టినోడికి అదే కులం వస్తుంది కదా.
అవును.
నువ్వు వచ్చినోడు నువ్వు
మత ఇంకోటి మతం మారే అవకాశం ఉంది కానీ కులం మారే అవకాశం లేదు. మన రాజ్యాంగం కల్పించలేదు.
ఇంక నువ్వు కొత్తగా లెక్క పెట్టేది ఏం లేదు.
ఎస్,
ఆ కుర్రోడు ఆ కులంలో ఉంటాడు, అది కంటిన్యూ అయితేనే ఉంటుంది.
అవును
మీరు చేయాల్సింది ఇప్పుడు సమాజానికి ఏం కావాలి, సామాజికంగా ఎవరు ఎంతలో ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఉద్యోగాల కల్పన ఏంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏంది, ఈ ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగా ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది ఇప్పుడు రేపు రేపు.
అవును అవును. ఎస్, అవును.
దానికి తగ్గట్టు దగ్గర ఆలోచన చేసి ఎవరైనా చేస్తుర్రు అంటే ఇప్పుడు కొద్ది గొప్ప రీజనల్ పార్టీలా ఆ వేలో పోతున్నాయి అనుకుంటున్నాను నేను.
100% ఈ దేశంలో మొదటి నుంచి కూడా సామాజికంగా కొంత అభివృద్ధి ఎజెండాతో వచ్చినటువంటి పార్టీలు రీజనల్ పార్టీలు చాలా రకాలు కనబడతాయి మనకు.
అవును.
ఢిల్లీలో కనబడుతుంది, వెస్ట్ బెంగాల్లో కనబడుతుంది, యూపీలో కనబడుతుంది, బీహార్లో కనబడుతుంది, మహారాష్ట్రలో కనిపిస్తుంది, తెలంగాణలో కనిపిస్తుంది, మొదటి నుంచి 62 నుంచి తమిళనాడులో కనబడుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
మిగతా రాష్ట్రాల కంటే కూడా తమిళనాడు ఎందుకు ఒక ఉదాహరణ చెప్పుకుంటే తమిళనాడు ఎందుకు ముందు ఉంది అంటే వాళ్ళ అభివృద్ధి ఎజెండాతోటి నడుస్తుంది.
ఉమ్, ఉమ్. రీజనల్ పార్టీలు బలంగా ఉన్నాయి.
ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ జాతీయ రెండు జాతీయ పార్టీలు ఆడ 62 నుంచి ఈ రోజు వరకు అధికారంలో లేవు.
అవును. లేవు.
నా వీళ్ళకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ తర్వాత తమిళనాడుకే ఉంది.
పక్కా నెట్టేసి. అవును. అవును.
అంటే అభివృద్ధి అనేది వీళ్ళ యొక్క మైండ్లో లేదు. ఈ రెండు పార్టీలు జాతీయ పార్టీలు ఎంత వంచిస్తున్నాయంటే ప్రజలను, ఒక అభివృద్ధి ఎజెండా లేకుండా మిగతా సమాజానికి మిగతా ప్రపంచంతో పోటీ పడాలంటే కులము మతం పెట్టుకుంటే మనం పోటీకొస్తామా?
ఉమ్. అంటే ఈ జాతీయ పార్టీలు ఒక కామన్ ప్రోగ్రెసివ్ అజెండాని క్రియేట్ చేయలేకపోతున్నాయి.
ఎస్
అందరికీ పనికొచ్చేది వీళ్ళిద్దరి దగ్గర లేదు కామన్ అజెండా, ప్రోగ్రెసివ్ అజెండా లేదు.
ఎస్, లేదు.
కాబట్టి అందరి దగ్గర ఉండే sentiment ఒకటే, కులము మతము అందరి దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళ మతం అంటారు, మీరు కులం అంటారు, ఇది మొత్తం ఆగం చేయడానికి తయారయ్యారు.
అవును అవును. ఇక ఆయన మతంతో పని చేయాలి, 80% 20% అని ఆయన స్లోగన్.
ఈయననేమో కులం వైజ్గా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం డామినేట్ చేస్తుంది వాస్తవానికి.
అదే అదే బేసిక్ ఏ రాష్ట్రంలో ఏ కులం ఉన్నా నువ్వు అక్కడ లింగాయతులు ఎక్కువ తక్కువ అని నువ్వు రిలీజ్ చేస్తలేవు.
మనం ఎవ్వనికి ఎవరు పెట్టేది లేదు, మతము పెట్టదు, కులం పెట్టదు. ఎవడైతే పని చేసుకుంటున్నాడో వానికే వస్తుంది.
వాళ్ళే రిలీజ్ చేస్తలేరు. వాళ్ళే రిలీజ్ చేస్తలేరు. బేసిక్ ఆ గవర్నమెంట్ రిలీజ్ చేస్తారు.
పోనీ వాళ్ళ మాట చెప్పిన ప్రకారం కూడా
కాబట్టి అది ప్రాక్టికల్ వర్కౌట్ అవ్వదు. దానివల్ల సమాజానికి ఒరిగేది ఏం లేదు.
అయితే
నేనేమంటున్నా అంటే ఈ రెండింటి మధ్యలో, ఈ రెండు సెంటిమెంటల్ అజెండాల మధ్యలో ఇప్పుడు మనం తెలంగాణ తీసుకుందాం. BRS పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ మీద ముందు తీసుకొస్తుంది.
అవును, మెయిన్ అవును
గవర్నమెంట్ ఫెయిల్యూర్స్, తర్వాత ఇప్పుడు వచ్చిన క్రైసిస్, వాటర్ క్రైసిస్ కానీ, పవర్ క్రైసిస్ కానీ, ఇంకా ఇంకా రాబోయే ఇంకా క్రైసిస్ ఎక్స్పెక్ట్ చేస్తా, ఇది ప్రాక్టికల్ ఇష్యూస్ మీద ఫోకస్ పెట్టి కొట్లాడుతుంది.
అవును ఎస్
మరి ఈ రెండు సెంటిమెంట్ల మధ్యన మనం అనుకున్నట్టు చాలా సెగ్మెంట్లు అంటే రూరల్ ఏరియాలో ఇది ఆల్రెడీ బేసిక్ వాళ్ళ బేసిక్ నీడ్స్ మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు. పథకాల కోసమని మనం ఓటేసారు, ఆ పథకాలు రావు కాబట్టి ఈసారి ఉల్టా చేస్తారు.
అవును.
అయితే ఈ అర్బన్ ఏరియాలో ఈ అజెండా ఉన్న ఈ రెండు నేషనల్ పార్టీల మధ్యలో BRS పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, పెనట్రేట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది అంటున్నాను నేను.
అయితే మనకు తెలంగాణలో ఒకటైతే స్పష్టంగా కనపడుతుంది, అది ఏ మేరకు ప్రయోజనం చేస్తుంది, ఆ ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది మనం ఆఫ్టర్ ఎలక్షన్ చూడాల్సి వస్తుంది, రిజల్ట్ చూడాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ మన రాష్ట్రంలో మొన్నటి వరకు గత 6 మాసాల కింది వరకు వాటర్ క్రైసిస్ లేకుండే.
ఉమ్, ఉమ్.
మనకు త్రాగునీరు ఉండే, మిషన్ భగీరథ ద్వారా త్రాగునీరు వచ్చింది.
అవును
చెరువులో కుంటల వల్ల, మిషన్ కాకతీయ వల్ల, కాళేశ్వరం ప్రాజెక్టు మిగతా ప్రాజెక్టుల వల్ల సాగునీరు వచ్చింది, ఎలక్ట్రిసిటీ ఉన్నది.
అవును.
అయినప్పటికీ కూడా ఈ 5 నెలల్లోనే ఎందుకు ఈ విధంగా జరిగింది?
ఈ పార్లమెంట్ ఎలక్షన్లో రెండు జాతీయ పార్టీల అజెండాలు అసలు ఇష్యూస్ మీద లేవు.
అసలు ఈ యొక్క సమస్యను ఇక్కడ కూడా ఈ ప్రధానమంత్రి కానీ ఈ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కానీ ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు.
అసలు ఇష్యూస్ లేవు. No, nothing about issues.
అసలు వాళ్ళు తెలుసో లేదో కూడా నాకు తెలియదు నిజంగా అనుకుంటున్నాను.
అసలు తెలిసినా తెలియకున్నా కూడా అంటే వాళ్ళ పార్టీ అజెండా తీసుకురావాలి.
ఎవరైనా స్థానిక నాయకత్వము
వాళ్ళ జెండా మోసేది ఏంటంటే ఇదే మన సెంటిమెంట్ అజెండానే ఉన్నారు.
ఎస్ ఇదే
అయితే నేను ఏమంటున్నానంటే ఈ రెండు ఎమోషనల్ హై వోల్టేజ్ ఎమోషన్స్ మధ్యలో ఇప్పుడు ఈ BRS practical, real practical issues urban ఏరియాలో కూడా సెటిల్ స్టాంప్ వేసుకొని, ఇప్పుడు రూరల్ ఏరియాలో ఎట్లయినా క్లారిటీ ఉంది.
అవును
రూరల్ ఏరియాలకి ఈ ఇంకెక్కలేదు, ఈ మతము ఈ కులం అనేది ఇంకెక్కలేదు.
అవును ఎస్ ఎస్
ఇప్పుడు వాళ్ళకి ఏంది బేసిక్, వాళ్ళకి బేసిక్ నీడ్సే ఇంపార్టెంట్.
అవును
వీళ్ళు ఆ పథకాలు డెలివరీ కాలేదు కాబట్టి వాళ్ళు నువ్వు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంలో ఓటింగ్ మారుతుంది అక్కడ.
అవును.
కానీ అర్బన్ ఏరియాలో BRS రియల్గా ఫైట్ చేస్తుంది ఇష్యూస్ మీద అని చెప్పి గుర్తించారా? గుర్తించి అర్బన్ ఏరియాలో కూడా BRSకి మెజార్టీ ఇస్తారా అనేది నేను అడిగే క్వశ్చన్.
అయితే మెయిన్గా మన రాష్ట్రంలో ఈ రెండు నియోజకవర్గాలు ఎక్కువ అర్బన్గా ఉన్నట్టుగా కనపడుతుంది.
ఉమ్,
మల్కాజ్గిరి మొదటగా, రెండవది చేవెళ్ళ.
ఉమ్, ఉమ్,
చేవెళ్ళలో 50-50 ఉంటుంది. 50 ఏమో గ్రామీణ నియోజకవర్గాలు, 50% ఏమో అర్బన్.
ఉమ్, ఉమ్,
ఈ రెండు నియోజకవర్గాలలో ఈ యొక్క మతము,
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఈ అర్బన్లో కులం అంత ప్రాధాన్యత లేకపోవచ్చు అనేది నా అభిప్రాయం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండా కాకపోవచ్చు, కానీ
అది వర్కౌట్ కాకపోవచ్చు. ఉమ్. అది మొన్న మొన్న తీసుకొచ్చారు కాబట్టి ఇంకా పికప్ కాలేదంటావు.
పికప్ కాలేదు ఒకటి.
ఉమ్,
దాంతోపాటు ఏం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే మళ్ళీ తాయిలాలు చెప్తుంది.
ఉమ్.
ఈరోజు
ఫ్రీ బీస్ అది సేమ్ అంటే ఇక్కడ ఇక్కడ వర్కౌట్ కాకపోవచ్చు అవి.
ఈరోజు రాహుల్ గాంధీ రెండు మీటింగ్లలో మాట్లాడారు.
ఉమ్,
ఆ మాట్లాడిన సందర్భంలో నేను మహిళలకు 1,00,000 రూపాయలు ఇస్తా కుటుంబానికి
ఉమ్. అంటే ఇక్కడ ఆల్రెడీ 6 గ్యారెంటీలు ఇచ్చేసినాము, మళ్ళీ కొత్త ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
ఇచ్చే అంటే రాహుల్ గాంధీ ఇప్పుడు జనరల్గా ఇంతకుముందు పాత తరంలో కూడా ఏముండంటే ఏఐసిసి ఒక మానిటరింగ్ వింగ్ ఉంటుండే.
<laughs> ఉమ్, ఉమ్. ఒక నాయకుడు, ఒక దేశ నాయకుడికి కనీస జ్ఞానం ఉండాలి కదా, తను ఏం చెప్తుండే ఏం మాట్లాడుతున్నా అనేది.
అవును,
అది నిజమా అబద్ధమా అనలే, కనెక్టివిటీ ఉండాలి కదా.
మీ ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పటికి కూడా నువ్వు క్రాస్ చెక్ చేసుకోవాలి కదా.
నువ్వు రాసిచ్చింది చదివినా కూడా అది రాసింది తప్ప ఒప్పని చూసుకునే మినిమం జ్ఞానం ఉండాలి కదా.
అదంటే
ఏ మొత్తం రైతు భరోసా ఇచ్చేసినాము, 2500 ఇచ్చేసినాము అని చెప్పినామంటే ఎంత దారుణం అసలు. నువ్వు దేన్ని పనికొస్తావు? You are unfit for anything.
అంతే. ఇప్పుడు అంటే చెప్పడానికి కూడా వినడానికి కూడా ఈ సమాజం ఏమనుకుంటుందని ధ్యాస లేకుండా మాట్లాడితే.
అదే ఇట్లాంటి దారుణమైన నేషనల్ పార్టీల మధ్యలో ఈ సందర్భంలో BRS పార్టీని ఆదరిస్తే నేనేమంటున్నానంటే ఒక మోడర్న్ సొసైటీ దారితీస్తుంది, ఇది మోడర్న్ సొసైటీ బిల్డ్ అవుతుంది అంటున్నాను.
అవును, అయితే నేనేమో అయితే దీనికి రాహుల్ గాంధీ ఇది చర్చ చేస్తే, ఏది సంక్షేమము ఇవి చర్చ చేస్తే, ఈ కులం మీద ఇంకా అర్బన్లో ఎక్కనందుకు ప్రధానమంత్రి ఇప్పటికీ 3-4 సభలు మాట్లాడాడు మన రాష్ట్రంలో.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ కూడా విభజన హామీలు కానీ, ఈ రాష్ట్రానికి సంబంధించిన నేను ప్లాన్ చేస్తాను కానీ చేసినాను కానీ ఎక్కడ కూడా ఒక ప్రస్తావన చేయలేదు.
ఉమ్,
మన రాజరాజేశ్వర టెంపుల్ పోయిండు వేములవాడ,
ఉమ్, ఉమ్,
పోయిండు దండం పెట్టుకుంటే ఓకే మంచిదే సంతోషం.
ఉమ్,
కానీ అంటే ప్రధానమంత్రి వస్తే ఒక ఆశించేటటువంటి మనకు ఉన్న నేచర్ మనకు ఉందిగా మన దేశంలో.
ఉమ్. అవును,
అంటే ఒక ప్రభుత్వాధినేత వస్తే ఫండ్సా ఇంకా డెవలప్మెంటా అనేది ఆశిస్తారు జనరల్గా.
అవును. ఉమ్, ఉమ్, అవును, అవును.
కానీ ఈ ఒక్క అసలు దాని ప్రస్తావన లేకుండా
ఉమ్, ఉమ్,
ఆయన మీటింగ్ చేసిండు. ఎక్కడ కూడా ఏ మీటింగ్లో కూడా అంటే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆయన హామీలు ఇచ్చినాయి ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండా, అంటే ఇంత మతం మత్తులో ఉన్నారనుకుంటారు ఈ ప్రజలు.
ఉమ్. అంటే నీ సెంటిమెంట్, వాళ్ళ అజెండా సెంటిమెంట్తో పడి ఓట్లు వేయించుకోవడమే కానీ డెవలప్మెంట్ చేసి వేసుకునేంత టైం కానీ శక్తి కానీ వాళ్ళ దగ్గర లేదని క్లియర్ ఉంది అది.
అంతే.
ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ. అయితే ఈ సందర్భంలో మరి అది 10 ఏళ్ళ నుంచి అదే ఫార్ములా సక్సెస్ అవుతారు, ఇంకా కూడా సక్సెస్ అవుతారా? ఇక్కడ నార్త్లో సక్సెస్ అయ్యారు, సౌత్లో కూడా సక్సెస్ అవుతారా?
అవును, చూడాలి అది.
మళ్ళీ యువతల ఈయన కొత్త కొత్త ఫార్ములా పట్టుకొచ్చింది, క్యాస్ట్ అనే ఫార్ములా.
అవును,
ఈయన ఇప్పుడు సక్సెస్ అవుతాడా? నార్త్లో సౌత్లో సక్సెస్ అవుతాడా తెలియదు.
ఇక అంతే, ఈయన సక్సెస్ అయితే ఆయన ఫెయిల్
కానీ ఎవరు ఎవరు సక్సెస్ అయినా సక్సెస్, ఇద్దరిట్లో ఎవరు సక్సెస్ అయినా కూడా మనం ఫెయిల్ అయినట్టే.
దేశానికి జరిగేదాన్ని దేశం ఫెయిల్ అయినట్టు.
అయితే ఇద్దరిట్లో ఎవరు సక్సెస్ కాకుండా అటు ఇటుగా బ్యాలెన్స్ కొడిస్తే ఈ మధ్య
అప్పుడు దేశం కొంతవరకు దేశం ప్రజలు గెలిచినట్టు.
ప్రజలు నిలబడతారు. అప్పుడు ఏదైతే అభివృద్ధి ఎజెండాగా పనిచేసే రీజనల్ పార్టీస్ ఉంటాయో
అవును,
వాటి వల్ల కనీసం ఆ ప్రాంతాలను బాగుపడతాయి.
100% కదా. నీకు అది స్పష్టంగా కనబడుతుంది.
అదే.
నువ్వు ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో, మీకు ఉదాహరణ చెప్పుకుంటాం మనం.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు తెలంగాణ అనుకోండి, తమిళనాడు, తర్వాత కర్ణాటక కూడా ప్రాంతీయ పార్టీ పరిపాలన చేసింది.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మనకు ఒరిస్సా అంటే ప్రాంతీయ పార్టీ కానీ పెద్దగా అక్కడ చేంజెస్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత నీకు బెంగాల్లో రెండు సమస్యలు ఉన్నాయండి. డెవలప్మెంట్ అయినప్పటికీ ఆడ సరిహద్దు సమస్య వల్ల విపరీతమైన జనాలు రావడం అదొక సమస్య ఏర్పడ్డది.
ఉమ్, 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 అవును.
తర్వాత ఢిల్లీ, ఆ తర్వాత పంజాబ్, హర్యానా, ఇన్ని ఇన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర కొంతవరకు 100% చెప్పలేము కానీ
ఉమ్, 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 అవును. ఉమ్. సరే, ఆబ్వియస్గా నీది లిమిటెడ్ ఏరియా, నీ స్కోప్ లిమిటెడ్ ఏరియా అయినప్పుడు నువ్వు బాగా ఫోకస్ చేస్తావు దాని మీద.
జాతీయ పార్టీలు ఉన్న జాతీయ పార్టీలు ఉన్న రాష్ట్రాల కంటే ప్రాంతీయ పార్టీలు ఉన్న రాష్ట్రాలు ఆర్థికంగా, తలసరి ఆదాయంలో, రకరకాల అన్ని రంగాలలో ముందంజలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అయితే ఇందులో
అంటే ఏం సూచిస్తుంది ఈ దేశము?
ఉమ్,
ఇప్పుడు ఈ గణాంకాలన్నీ ఏం సూచిస్తున్నాయి అంటే ఈ జాతీయ పార్టీలకు చేతకావడం లేదు, జాతీయ పార్టీలకు ఒక ఎజెండా లేదు, అంటే ఒక అభివృద్ధి ఎజెండా లేదు, ప్రజలను బాగుపరుద్దామని ఆతృత లేదు, వీళ్ళకు ఆలోచన లేదు.
లోకల్ లీడర్షిప్ ఉండాలి. ఉమ్. వాళ్ళ పరిధిలో కూడా ఉండదు అది, వాళ్ళు చేయలేరు కూడా అది యాక్చువల్గా.
చేయాలని కూడా చేయొచ్చు కానీ ఆయన ఏమో గత 60 సంవత్సరాల నుంచి ఆయన
<laughs> ఆయన ఏమంటాడు, నాకు సెంట్రల్ గవర్నమెంట్ కాదు, నాకు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాలంటాడు, డబుల్ ఇంజిన్ ఉండే చేస్తా ఉంటాడు.
అవును,
కాబట్టి ఇది ఉపయోగం లేని పని అవుతుంది, అది సాధ్యం కాదు. అన్నింటిలో డబుల్ ఇంజిన్ చేయడం రాదు కదా.
అట్లా అట్లా కరెక్ట్గా ప్రజాస్వామ్యంలో అట్లా కోరుకోవడమే తప్పు, నీ ఆలోచన తప్పు కదా.
అదే వాళ్ళ ఆలోచన అంటే అంతా మేమే ఉండాలి, కింద ఆమె పైన. ఇప్పుడు నేను 6 గ్యారెంటీలు ఇవ్వమంటే ఆడొస్తే ఇస్తా అంటుండు, ఇదంతా అయ్యేది కాదు. కానీ అయితే ఒక ప్రోగ్రెసివ్ సొసైటీ కోసము ప్రోగ్రెసివ్ ఆలోచనలు ఉన్న పార్టీలకి ఎన్నుకోవడం ద్వారా ఏమవుతుందంటే రేపు రేపు ఈ పార్టీ ఈ రెండు పెద్ద పార్టీల అజెండాలు మార్చుకుంటాయి, ఇవి వర్కౌట్ కావట్లేదు మనం మారాలని మార్చుకుంటాయి.
అవును, 100%. అవును
మార్చుకోవడం వల్ల ఏమైతే కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది, వాళ్ళు కూడా ఇదే లైన్లోకి వస్తారు, మనకు బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఈసారి అందరు కూడా వారి వారి ప్రాంతాల్లో ఆ రీజనల్ పార్టీకి సపోర్ట్ చేసుకుంటే ఒక ఒక డిఫరెంట్ చేంజ్ వస్తుంది దేశంలో.
అవును.
ఇప్పుడు మన కేజ్రీవాల్ నాయకులు తయారవుతున్నారు, వాళ్ళకు ఒక నెక్స్ట్ స్కోప్ వస్తుంది రేపు రేపు ఫ్యూచర్లో.
దీనికి నీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. 1989 నుంచి
ఉమ్, హ్మ్.
84, 89 కాంగ్రెస్ పార్టీ ఉంది సెంట్రల్లో, అప్పుడు ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత 89, 91లో మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ చనిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పివి నరసింహారావు ముఖ్యమంత్రి అయిన కాంచి మొన్నటి 2014 వరకు సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ప్రధానమంత్రి. హ్మ్.
ప్రాంతీయ పార్టీల పెత్తనం ఉండే.
ఆ!
ఆ ప్రాంతీయ పార్టీల వల్ల వివిధ రాష్ట్రాలలో కొంత అభివృద్ధి ఎజెండా కనపడ్డది,
హ్మ్. హ్మ్. అదే ఎవరికి కావాల్సిన పనులు వాళ్ళు చేసుకున్నారు.
చేసుకున్నారు. కానీ ఈ 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా ప్రాంతీయ పార్టీలను తొక్కాలని, ఇంకొకటి గమ్మత్ ఏముందంటే ఈ ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే జర బలంగా నాయకత్వం ఉందో, జర తెలివైన నాయకత్వం ఉందో వాళ్ళని తొక్కుదామన్న కాడ రెండు పార్టీలు సేమ్
హ్మ్. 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 100% వాళ్ళ పని ఇద్దరు కలిసి వాళ్ళు దొక్కుడు, ఈ ఇద్దరు కలిసి sentiment అజెండాలు పెట్టుకున్నాడు, ఇదే పని ఉన్నది.
ఇప్పుడు అవును ఇదే పనిలో ఉన్నారు.
అయితే ఇది గమనించాలి. ఇది వాళ్ళు వాళ్ళు మతం అని మీరు మతంతో దేశాన్ని విడగొడుతున్నారు అన్న కాంగ్రెస్ ఇవాళ అదే దానికి రూపాంతరమైన క్యాస్ట్ని తీసుకొచ్చి క్యాస్ట్ విడగొడుతున్నా అంటుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచన చేయాలి.
అయితే
ఇద్దరు విడగొట్టే అజెండాలో ఉన్నారు, కలిపే పనిలో ఎవడు లేడు. కాబట్టి థర్డ్ పర్సన్, థర్డ్ అజెండా ఉన్న వాళ్ళని, ప్రోగ్రెస్ అజెండా వాళ్ళని ముందు పెట్టడం ద్వారా ఈ పార్టీల వాళ్ళ సిద్ధాంతాలు మార్చుకునేదానికి మనం అవకాశం ఇస్తాం వాళ్ళకు.
ఓకే మిత్రులారా, ఈ రెండు జాతీయ పార్టీలకు అభివృద్ధి ఎజెండా లేదు, దేశం అభివృద్ధి చెందాలని లేదు, సామాన్యుని అభివృద్ధి చేద్దామని, పేదరికం నుంచి బయటపడేద్దామని ఆలోచన లేదు.
ఉమ్, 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 లేదు.
కాబట్టి ప్రాంతీయ పార్టీలు మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలను ఎన్నుకోవడం ద్వారా ఈ రెండు జాతీయ పార్టీలకు బుద్ధి చెప్పిన వాళ్ళమైతాము.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ ఎజెండా కనీసం నెక్స్ట్ ఎలక్షన్లో అయినా ఎజెండా మార్చుకొని అభివృద్ధి ఎజెండా తోటైనా వస్తే అప్పుడు మనం ఆలోచన చేయొచ్చు.
100%. ఉమ్. మార్చుకొని వస్తారు. అవును.
నేను ఈ పని చేస్తా, ఈ పని చేసినా అని చెప్పుకునేటటువంటి 10 సంవత్సరాల నుంచి ఒక్క మాట కూడా చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నారంటే ఎస్.
100%. ఉమ్, అవునవును. అంటే మనం అజెండాకి ఓటేయాలి ఇప్పుడు. అభివృద్ధి అజెండాకి ఓటేయాలి.
ఇంకోటి, మనకు గత 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఉన్న ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండా వీళ్ళు అదే
ఉమ్, ఉమ్. ఆ, క్లారిటీ అదే కదా. అజెండాలు, వాళ్ళ అజెండాలు సెంటిమెంట్లే. ఇక్కడ లోకల్ పార్టీ అజెండా డెవలప్మెంట్ కాబట్టి వాళ్ళ అజెండాలు మారాలంటే ఈ డెవలప్మెంట్ అజెండాలు ముందు పెట్టాలి, గెలిపియాలి అనేది మనము ముందు చేసేయాలి.
ఎస్ గెలిపించాలి. ఓకే మిత్రులారా, మీరు ఆలోచన చేయండి, సరైన నిర్ణయం తీసుకోండి.
ఉమ్, ఉమ్.
జై తెలంగాణ. నమస్తే.
జై హింద్.